హల్లెలూయా! దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రతిదినం ప్రభువాక్య లేఖన ధ్యానం అనే ఈ ఆడియోను వీక్షిస్తూ అనేకులకి షేర్ చేస్తూ నాతో పాటు ఈ పరిచర్యలో పాలుభాగస్తులయ్యే దేవుని బిడ్డలైన మీ అందరికీ ప్రభువైన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన దివ్యనామమున శుభవందనాలు తెలియచేస్తూ ఉన్నాను. హల్లెలూయా! ఈరోజు ప్రభువాక్య లేఖన ధ్యానం యిర్మీయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, జ్ఞాని తన జ్ఞానమును బట్టి, శూరుడు తన శౌర్యమును బట్టి అతిశయింపకూడదు, ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యం బట్టి అతిశయింపకూడదు. మరి ఎలా అంటే ఇక్కడే రాయబడింది, అతిశయించువాడు దేనిని బట్టి అతిశయించవలను? భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకొనుటయే మీరు అతిశయించవలెను అని రాయబడింది. ధనాన్ని బట్టి కానీ, జ్ఞానాన్ని బట్టి కానీ, శౌర్యాన్ని బట్టి కానీ, లేకపోతే సిరి సంపదలను బట్టి కానీ లోకములో మనము అతిశయించకూడదు. ఎందుకు అంటే మనము శరీరము అంతలో కనపడి ఎంతలో మాయమైపోయే ఆవిరి లాంటి వారిని గనుక మనము అతిశయించవలసిన ఏదైనా ఉంటే అది ప్రభువు దయచేశారని, ప్రభువు వలన కలిగిందని, ప్రభువు ఇచ్చారని అతిశయించాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు ఒక మూడు చక్రాల గురించి నేను మీకు చెప్పాలని ప్రభు ద్వారా ప్రేరేపించబడి మీ ముందుకు ఈ వాక్యాన్ని తీసుకొని రావటం జరిగింది. మొదటిది బతుకు చక్రం. ప్రసంగి గ్రంథం పన్నెండవ అధ్యాయం ఆరో వచనం. వెండితాడు విడిపోవును, బంగారపు గిన్నె పగిలిపోవును, ద్వారము యొద్ద కుండ పగిలిపోవును, బావి యొద్ద చక్రము పడిపోవును. మన్నైనది తిరిగి వెనకటి వలె మరలా భూమికి చేరుతుంది, కానీ ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు చేరుతుంది. ఇక్కడ బావి యొద్ద చక్రం, ఈ చక్రం మనకు సాదృశ్యం. ఇది బతుకు చక్రం. వెండితాడు అంటే వెన్నుపూసనకు సాదృశ్యం. ఎందుకంటే మనలో ఎన్నుపూసకు కుడి ఎడమల ప్రక్కన ఏవండి ఎముకలతో ఎన్నుపూస తాడు వలె ఉంటుంది. వెండి తెలుపుకు సాదృశ్యం. ఎన్నుపూస కూడా ఎముకలు అన్నీ కూడా తెలుపుగానే ఉంటాయి. అందుకని వెండి తాడు అంటే మన నిర్మాణములో ఏమండి ఈ ఎన్నుపూసకి సాదృశ్యం. బంగారపు గిన్నె అంటే తలకు సాదృశ్యం. బంగారపు గిన్నె పగిలిపోతుందంటే తలకు సాదృశ్యం. దానియేలు గ్రంథంలో దానియేలుకి దేవుడు రాజుకు ప్రతిమను గూర్చి వివరించేటప్పుడు తల బంగారము అని చెప్పబడింది. మూడవది ద్వారము యొద్ద కుండ అంటే కడుపుకు సాదృశ్యం. ద్వారము యొద్ద కుండ పగిలిపోతుంది అంటే కడుపునకు సాదృశ్యం. అందుకనే పెద్దలు అనేవారు, వీడు కడుపు పొంతకుండలా ఉందరా అనేవాళ్ళు పాత కాలములో పెద్దలు. నాలుగవది మనం ఆలోచన చేస్తే ఇక్కడ బావి అంటే లోతుకు సాదృశ్యం. లోతు అంటే ఏమండి? లోకానికి సాదృశ్యం. బావి అంటే లోతుగా ఉంటుంది, లోతుకు సాదృశ్యం. లోతు అంటే లోకానికి సాదృశ్యం. చక్రం అంటే మన దేహానికి సాదృశ్యం. ఈ చక్రము ఏమవుతుంది అంటే తిరిగి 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 లోకంలో ఒకరోజు పడిపోద్ది. అంటే ఈ దేహాన్ని విడిచి ప్రభు దగ్గరికి వెళ్ళిపోవటమే చక్రం పడిపోవటం అని అర్థం. ఇది బ్రతుకు చక్రం. మన బ్రతుకు చక్రాన్ని నడిపించేవాడు దేవుడే గనుక మన బ్రతుకనే ఈ చక్రం సుఖ సంతోషాలతో వర్ధిల్లాలి అంటే ఇదిగో వెండి తాడు, అలాగే బంగారపు గిన్నె, అలాగే దూరం యొద్ద కుండ, అలాగనే ఏమండి ఈ చక్రం సంపూర్ణంగా ఆశీర్వాదం కలిగి ఉండాలి, పడిపోకుండా చెడిపోకుండా బ్రతుకు నాలుగు దినాలు సంతోషంగా ఉండాలి అంటే భూమి మీద కృప చూపే దేవుని బట్టి మనం అతిశయించాలి. రెండో చక్రం jokob పత్రిక మూడవ అధ్యాయం ఆరో వచనం. ఇక్కడ మనం చూస్తే నాలుకయే అగ్నియే, నాలుక అగ్నియే, నాలుక మన సర్వ అవయములకు ఉంచబడిన పాప ప్రపంచమై ఉన్నది అని రాస్తూ ఇక్కడ ప్రకృతి చక్రమునకు చిచ్చు పెట్టును, అది నరకము చేత చిచ్చు పెట్టబడును. ప్రియులారా, రెండోది ప్రకృతి చక్రం. మొదట చెప్పాను బ్రతుకు చక్రం, రెండోది ప్రకృతి చక్రం. ప్రియులారా, ఈ ప్రకృతి చక్రం అంటే ఈ లోకమే అని దానికి సాదృశ్యం. అయితే ఈ ప్రకృతి చక్రం ఒకరోజు ఆగిపోద్ది, ఈ ప్రకృతి చక్రం ఒకరోజు పడిపోద్ది, ఈ ప్రకృతి చక్రం ఒకరోజు శిథిలమైపోద్ది. అందుకని రెండో పేతురు పత్రిక మూడవ అధ్యాయం ఆరో వచనంలో చూస్తే, అయితే ప్రభు దినము దొంగ వచ్చునట్లుగా వచ్చును, ఆ దినమున ఆకాశములు మహాధ్వనులతో గతించిపోవును, పంచభూతములు మిక్కుటమైన వేండ్రములతో లయమైపోవును, భూమియు దాని మీద ఉన్న కృత్యములన్నీ కాలిపోతాయి. ఈ ప్రకృతి చక్రం అనే ఈ ప్రపంచం, ప్రకృతి చక్రం అనే ఈ లోకం ఒకరోజు ఆగిపోతుంది, ఒకరోజు అంతమైపోతుంది. అందుకని అంతములేని పరలోక రాజ్యం మీద మనం మనసు పెట్టాలి, ఈ లోక సంబంధమైన వాటి మీద మనం మనసు పెట్టకూడదు. అందుకనే పదకొండవ వచనాన్ని మనం చూస్తే ఒక మాట రాయబడింది, ఇవన్నీ ఇట్లు లయమైపోవును గనుక ఆకాశములు రగులుకొని లయమగు లయమైపోవును, పంచవేండ్రులు మహా వేండ్రములతో కరిగి అయిపోతాయి. ఆరో వచనాన్ని ఒకసారి చూస్తే, ఇదే అధ్యాయం ఆరో వచనాన్ని చూస్తే, ఒకసారి దేవుడు లోకాన్ని నీళ్లతో నీటి వరదలో ముంచి నాశనం చేశాడు చెప్పిన విననందున. అందుకని ఏడో వచనంలో రాస్తాడు, అయితే ఇప్పుడు ఆకాశము భూమి భక్తిహీనుల తీర్పును నాశనమును జరుగు దినము వరకు అగ్ని కొరకే నిలవ చేయబడినదై ఉన్నది అని లేఖనం సెలవిస్తుంది. ఒకరోజు ఈ కనపడే ఈ భూమి, ఇదిగో మన తలపై ఉన్న ఆకాశములు, ఇవన్నీ కాలిపోతాయి, లయమైపోతాయి, ఇవన్నీ తీసివేయబడతాయి.
ఇవన్నీ తీసివేయబడతాయి. అందుకనే పదమూడవ వచనంలో రాస్తాడు, ఆయనను మనము ఆయన వాగ్దానమును బట్టి కొత్త ఆకాశముల కొరకును క్రొత్త భూమి కొరకును కనిపెట్టుచున్నాము, వాటి యందు నీతి నివసించును. ఈ లోకం అనే ప్రకృతి చక్రం ఒకరోజు ముగించబడే దినాలు ఆసన్నమవుతున్నాయి. ప్రభురాకడకు సిద్ధపడండి, ప్రార్థనా పూర్ణులై ఉండాలని మీకు తెలియజేస్తున్నాం. మూడోది విరోధి చక్రం. నిర్గమకాండం పద్నాలుగవ అధ్యాయం ఇరవై ఐదో వచనం, వారి రథములు చక్రములు ఊడినట్లుగా చేయగా వారు బహుగా కష్టపడి తోలుచుండిరి. ఇక్కడ చదువుకున్నటువంటి వాక్యాన్ని ధ్యానిస్తే ఇజ్రాయేల్ ప్రజలు దాస్యమైన ఐగుప్తు నుండి వాళ్ళ కానానికి వెళుతూ ఉంటే శత్రువులు రథముల చేత, ఏమండి విరోధులు, ఏమండి రథచక్రముల చేత వచ్చి ఇజ్రాయేల్ను చంపటానికి వచ్చినప్పుడు దేవుడు వారి పక్షాన నిలిచి యుద్ధము చేసి వారి చక్రములన్నిటినీ నాశనం చేశాడు. ఇరవై ఎనిమిదవ వచనంలో రాయబడింది, నీళ్లు తిరిగి వచ్చి ఆ రథ చక్రములను రౌతులను వారిని కప్పివేసెను అని రాయబడింది. విరోధి దేవుని బిడ్డలకైనా సేవకులకైనా యేసయ్యని ఎరిగి నడిచే వారి పక్షాన దేవుడు నిలిచి యుద్ధం చేస్తాడు. అందుకని దేవుని బిడ్డలకి విరోధముగా ఉండే ఏ చక్రము నిలబడదు అని దీన్ని బట్టి మనం తెలుసుకోవాలి. ప్రియులారా, ఒకటి బతుకు చక్రం, రెండోది ప్రకృతి చక్రం, మూడోది విరోధి చక్రం. బ్రతుకు చక్రం ముగింపబడక ముందే ప్రభు వైపు చూసి మారు మనసు పొందాలి. ప్రకృతి చక్రం ముగింపబడబోతుంది గనుక సిద్ధపాటు కలిగి ఉండాలి. మూడోది విరోధి చక్రం. బ్రతికే దినాల్లో నీకెవరైనా విరోధంగా నడవచ్చు. నువ్వు ప్రార్థన చేసి ప్రభువును అడిగినట్లయితే ప్రభు నీ పక్షా నుండి విరోధి చక్రం ఓడగొడతాడు. దేవుడే వారి చక్రాలను ఓడగొట్టినా ఊడిపోయిన బండ్లతో ఈడ్చుకుంటూ ఇజ్రాయెల్ వెంబడించి చంపాలని చూసిన నా ప్రభు ఇజ్రాయేల్కు తోడుగా ఉండి రక్షించాడు. వారి చక్రములన్నీ ఎర్ర సముద్రంలో మునిగిపోయేటట్లు, మరి ఎప్పుడో కనపడకుండా ఉండేటట్లుగా సముద్రము చేత కప్పివేశాడు. అందుకని విరోధి చక్రములు మునిగిపోయినాయి. అందుకని మన ప్రభు ఇంత గొప్ప దేవుడు గనక దేవుడు మనకిచ్చిన సమయాన్ని బట్టి ప్రార్థన చేసుకుంటూ భూమి మీద కృప చూపే దేవుని బట్టి అతిశయించాలని ప్రభు లేఖనం సెలవిస్తుంది. ఇలా మనం జీవించుదుముగాక. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి అని ప్రభు స్తోత్రం. అంతలో కనబడి ఎంతలో మాయమైపోయే ఆవిరి వంటి వారిని తండ్రి అతిశయించే మేము భూమి మీద కృప చూపే నిన్ను బట్టి అతిశయించాలి. ధనాన్ని బట్టి, జ్ఞానాన్ని బట్టి, శౌర్యమును బట్టి, బలాన్ని బట్టి, లేకపోతే ఆస్తి అంతస్తులను బట్టి అతిశయించకూడదని మీరు తెలియచేశారు. తండ్రి, మూడు చక్రాల గురించి తెలుసుకునే భాగ్యాన్ని మీరు ప్రసాదించారు. మొదటి చక్రం బ్రతుకు చక్రం, రెండో చక్రం ప్రకృతి చక్రం, మూడో చక్రం మాకు విరోధంగా లేచే అపవాదైనా లేదా దుష్టుని సంబంధులైన మూడో చక్రం. వీటన్నిటిని కూడా మాకు మా ఎడల మీరు ప్రేమ కలిగి ఇట్లా ఉన్న అర్థాలు మాకు తెలియజేశారు. తండ్రి, ఇలా మేము జీవించినట్లు మేలు జరిగించమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా.